ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేస్తున్నాం చిక్కుడుకాయ with tomato curry. Okay, first మనం ఒక ఫస్ట్ మనం ఒక కుక్కర్ తీసుకుని, యాక్చువల్గా అందరూ కూడా గిన్నెలో చేస్తారు, కానీ నేను మాత్రం ఒక కుక్కర్లో చేస్తున్నాం.
దగ్గర.
సో సో ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్, అలాగే చిక్కుడుకాయ, టమాటా. Okay, first of all ఇలా ఆయిల్ వేసి లైట్గా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం మగ్గినవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు లైట్గా.
ఓకే.
కరివేపాకు తీసుకుని ఇలా వేయాలి కొంచెం. అదేవిధంగా ఇప్పుడు వద్దు, తర్వాత వేద్దాం. సరేనా? ఓకే ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ చేద్దాం. నెక్స్ట్
ఓకే.
ఇలా ఎలా తిప్పుకుని వాడదాం కదా.
ఓకే.
ఓకే, అదేవిధంగా ఇప్పుడు మనం ఫస్ట్గా బయట కొనుక్కున్నటువంటి మసాలా మనం ఎప్పుడు వేయకూడదు, అర్థమైందా? ఇంట్లో చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రెండు కాబట్టి ఐదు స్పూన్లు వేసాను.
చచ్చిపోతారా?
మీరు కూడా అలాగే వేయకండి, ఓకేనా?
ఆ,
అదేవిధంగా మనం ఇప్పుడు ఇది పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఎంత వేసుకుని సరిపోతే అలా సో ఎలా తీసుకోవాలి, బొట్టే కాలిపోతుంది ఫ్రెండ్స్. నువ్వు పడతావా ఫ్రెండ్స్?
ఓకే.
ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు
రేపు మా చిన్నమాట అని చెప్పు.
సెలవు పెట్టాం. లైట్గా మనం దీన్ని కొంచెం మగ్గనిచ్చి, ఓకే, తర్వాత చిక్కుడుగా వేసుకోవాలి.
ఓకే.
వీటిని లైట్గా పచ్చికొప్పు పోయే వరకు మనం వేయించుకోవాలి, ఓకేనా? పురుగులు ఉంటాయి, అదేనా?
ఆగు. ఉమ్,
డైరెక్ట్గా వేయకండి, కడుక్కుని వేసుకోండి. నాకు పురుగులు ఉంటాయి, సత్తరు. లైట్గా మనం కడుక్కోవాలి.
ఉమ్.
ఓకే, మనం ఇప్పుడైతే కడుక్కున్న చిక్కుడుకాయని ఇక వాటర్ లేకుండా వేసుకోవాలి.
అదైతే నీకు తిరగదు అసలు గిన్నె.
మీరు జాయిగా మగ్గిన మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అప్పుడు తీయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి, ఓకేనా? ఎక్కువ వేసుకోకండి, చిరాకు ఉండదు. అదేవిధంగా గరం మసాలా అనుకోండి, రెండోది ధనియాల పొడి, అలా చూడగలే. అదేవిధంగా కారం వేసుకుని పసా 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 తిప్పకూడదు, తిప్పారనుకో ముక్కలు అయిపోతుంది, టేస్ట్ రాదు. ఓకే ఓకే మనం ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. సో వాటర్ కూడా ఎక్కువ వేస్తే మళ్ళీ పాడైపోద్ది. సో తగినంతగా మనం వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకుని లైట్గా తిప్పుతున్నాం. సో
గ్రేవీ
లైట్గా వాటర్ వేసుకోవాలి.
స్క్రీన్ పెట్టేసి
ఓకే, వాటర్ వేసుకుని పెట్టేసుకోవాలి. అంతే.
ఎక్స్ప్రెషన్స్ షార్ట్ బాగుంటుంది.
అబ్బబ్బబ్బా సూపర్. మరి ఓకే, దీన్ని మరి ఒక్క రెండు కుక్కలు రెండు కోతులు వచ్చి మనకి ఎలా ఉంటుంది, తర్వాత ఏదో ఎలా ఉంటుందో చూద్దాం.
ఓకే.
ఓకే, రెండు కోతలు వచ్చిన తర్వాత మనం చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. Yes, wow, I think this tasty. Yes, చూద్దాం ఎలా ఉందో. సూపర్ ఫ్రెండ్స్, బాగుంది.